తిరుమలకు భక్తులు పోటెత్తారు. భక్తుల రద్దీ బాగా పెరగడంతో శ్రీవారి దర్శనానికి 18 గంటల సమయం పట్టింది. నారాయణగిరి షెడ్ల వరకు అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. శనివారం రోజున 80,404 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. 35,825 మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం 3.83 కోట్ల రూపాయలు సమకూరిందని తితిదే అధికారులు వెల్లడించారు. తిరుమలకు వచ్చే భక్తులకు మరింత నాణ్యమైన, రుచికరమైన, పరిశుద్ధమైన ఆహారాన్ని తక్కువ ధరలకు అందించడమే తితిదే లక్ష్యమని ఈవో జె శ్యామలరావు తెలిపారు. శ్రీశైలం ఆలయానికి హైదరాబాద్కు చెందిన భక్తుడు 375 గ్రాముల 400 మిల్లీగ్రాముల బంగారు హారాన్ని విరాళంగా సమర్పించారు. లక్ష్మీ కాసుల రూపంలో తయారు చేసిన ఈ హారం విలువ సుమారు 24,41,433 రూపాయలు ఉంటుందని విరాళ భక్తుడు నటరాజ్ తెలిపారు. హారాన్ని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భక్తుడు నటరాజ్ కుటుంబ సమేతంగా అమ్మవారి ఆలయ ప్రధానార్చకులు ఆలయ ఏఈఓ హరిదాస్కు లక్ష్మీహారాన్ని అందజేశారు.